Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి దీపావళి స్పెషల్గా 3 రకాల లడ్డూల్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి బూందీ లడ్డు, రెండోది వచ్చేసి మినప సున్నుండలు, అలాగే మూడోది వచ్చేసి రవ్వ లడ్డు. ఈ మూడు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ప్రిపేర్ చేసుకోవడం కానీ చాలా ఈజీ ప్రాసెస్. అలాగే వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఫస్ట్గా మనం వచ్చేసి బూందీ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. నేను మొదటిసారి ఈ లడ్డూల్ని ట్రై చేస్తున్నా కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకొని బూందీ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన లడ్డూల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గరిటె జారుడు అంటారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని విస్కర్తో కానీ లేదంటే చేత్తోనే కానీ బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనం తడుపుకున్న బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే బూందీ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. ఎప్పుడైనా సరే మనము పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి మీద ఉండాలి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే మనము ఏవైనా సరే డీప్ ఫ్రై కోసం ఆయిల్లో వేసుకోవాలి. మీరు ఒకవేళ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో అయినా పెట్టుకోవచ్చు, కానీ ముందు మాత్రం ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. మనం వేసుకున్న వెంటనే అవి పైకి తేలాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ ఈ విధంగా బాగా వేడిగా ఉన్నప్పుడు దీనిపైన బూందీ గరిటెను పెట్టేసుకొని ఒక చేత్తో బూందీ గరిటెను పట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేయండి. బ్యాటర్ వేసుకున్న వెంటనే ఆయిల్లోకి దిగితే సరే, లేదంటే దిగట్లేదు అనుకుంటే మీరు ఏదైనా గరిటె సాయంతో దాన్ని మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే కానీ మన బూందీలు అనేవి ఈజీగా పడతాయి. చూసారు కదా మన బూందీ ఎంత పర్ఫెక్ట్గా ముత్యాల్లాగా వస్తూ ఉన్నాయో. మనం రెగ్యులర్గా చేసుకునే బూందీలాగా ఇది ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు, కాస్త సాఫ్ట్గా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బూందీ ఈ విధంగా ఉండాలి. మరీ విరిగినట్టు కాకుండా కాస్త సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఫ్రై చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ బూందీని వేసుకోవడానికి బూందీ గరిటెను పెట్టేసుకొని దీనిపైన పిండిని వేసేసుకోండి. ఇది సరిగ్గా దిగట్లేదు కాబట్టి దీనిపైన ఒక గరిటెను పెట్టేసుకొని గరిటె సాయంతో మిక్స్ చేస్తూ అయినా మనం బూందీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్లో ఈజీగా బూందీ దిగుతుందో ఆ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. ఎప్పుడైనా సరే ఈ బూందీలను వేసుకునేటప్పుడు గరిట ఎక్కువ దూరం పెట్టద్దు అనమాట. ఆయిల్కి కాస్త దగ్గరగా ఉండాలి, అప్పుడే బూందీలు అనేవి రౌండ్గా వస్తాయి. ఒకవేళ మనం ఎక్కువ పైన పెట్టేసి బూందీలు కనుక వేసుకున్నట్లయితే బూందీలు రౌండ్ షేప్లో కాకుండా పొడవు పొడవుగా తోకల్లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ టిప్ని వచ్చేసి గుర్తుంచుకోండి.
ఈ బూందీలు కానీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని కానీ బయటకు తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కానీ బూందీ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. బూందీలు వేయించుకున్న తర్వాత ఆయిల్లో ఎప్పుడైనా బూందీ మిగిలినట్లయితే టీ స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాన్ని ఆయిల్లో పెట్టేసి ఈ విధంగా ఈజీగా బూందీలని సపరేట్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కానీ ఈ విధంగా బూందీల కింద వేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండికి ఇంత మాత్రం బూందీ వచ్చిందనమాట. ఇది సుమారుగా ఒక 2 కప్పుల వరకు బూందీ ఉండొచ్చు. ఇప్పుడు దీంతో మనము లడ్డూల్ని ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ ఇంకొక బూందీ లడ్డు రెసిపీ ఉంది. ఆ రెసిపీ వచ్చేసి నేను చేయలేదు, మా ఫ్రెండ్ని పిలిచి ఆమె హెల్ప్తో ప్రిపేర్ చేశానన్నమాట. ఇది మాత్రం నేను ఓన్గా నా సమక్షంలో నేనే చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దీంట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త కరిగించుకోండి. నెయ్యి బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కాజు, అలాగే 1 స్పూన్ వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. నేను ఈ లడ్డూలకి కాజు అలాగే కిస్మిస్లను వాడుతున్నాను కదా, మీరు ఇంకా కావాలైతే కొన్ని బాదం ముక్కలు, కొన్ని పిస్తా ముక్కలను కానీ వాడుకోవచ్చు. వాటితో కానీ మన లడ్డూలు అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. మన డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోయాయి. వీటిని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి నెయ్యితో సహా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముప్పావు కప్పు వరకు పంచదార, అలాగే పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని పంచదార పూర్తిగా కరిగిపోయేసి తీగ పాకం వచ్చే వరకు మిక్స్ చేస్తూ కరిగించుకోండి. లోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, కలర్ఫుల్గా కనపడడానికి ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. మనం ఇక్కడ లడ్డూల్ని స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు. కాబట్టి నేను మాత్రం కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు బాగానే ఉంటాయి. కాకపోతే కలర్ అనేది కాస్త డల్గా ఉంటుంది, అందుకన్నట్టు నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడిప్పుడే చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా తీగలాగా ఫామ్ అవుతుందా లేదా చెక్ చేసేసి చూసుకోండి. తీగ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఫామ్ అవ్వలేదు కాబట్టి ఇంకొక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పంచదారని బాగా దగ్గరకు అయ్యే వరకు కరిగించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పాకం అనేది తీగలాగా ఫామ్ అవుతూ ఉంది. అంటే మనకి పాకం వచ్చేసి కరెక్ట్గా ఫామ్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని వెంటనే వేసేసుకోండి. వెంటనే వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. లేదంటే బూందీ కొద్దిగా పాకం పట్టేసి కొద్దిగా దానికి పాకం అనేది గట్టిపడిన తర్వాత అంటుకోదు. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ అంతా కానీ చేసేసుకోవాలి. కిందికి పైకి మొత్తం మిక్స్ చేసేసుకోండి.
ఎప్పుడైనా సరే పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నట్లయితే ఈజీగా ఇవన్నీ కానీ ఒకరు వేస్తూ ఉంటారు, ఒకరు మిక్స్ చేస్తూ ఉంటారు, త్వరగా చేసేసుకోవచ్చు. చేయలేము అనుకునే వాళ్ళు ఈ విధంగా కొద్దిగా క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తే ఇంకొకసారి మళ్ళీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ జ్యూస్ మొత్తం కూడాను ఈ బూందీ అనేది మొత్తం పీల్చేయాలి. అప్పటి వరకు ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. చూసారు కదా, బూందీ మొత్తం పాకాన్ని అబ్జర్వ్ చేసుకునేసి కొంచెం గట్టిగా పెడుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు చల్లారిన తర్వాత వెంటనే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలు అనేవి రావు, అప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. ఒకవేళ మీకు చల్లారిపోయింది అనుకుంటే ఇంకొకసారి వేడి చేసేసి తీసుకోండి. కానీ లడ్డూలు వచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం అస్సలు ప్రిపేర్ చేయలేము. కాబట్టి రెండు చేతులకి నెయ్యిని అప్లై చేసేసుకొని మీకు వీలుంటే ఒక చేత్తో లేదంటే రెండు చేతులతో అయినా లడ్డూల కింద చుట్టేసేసి తీసుకోవచ్చు. ఈ లడ్డూలు అనేది మీకు కాస్త చిన్నవిగా కావాలంటే చిన్నవిగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే పెద్దవిగా కావాలంటే పెద్దవిగా అయినా ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి చిన్నవిగానే ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే మనము ఇక్కడ తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాం కాబట్టి కొన్ని ఎక్కువ లడ్డూలు వీడియో కోసం కావాలి అన్నట్టు నేను చిన్న చిన్న లడ్డూల కిందే చుట్టేసేసి తీసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ ప్రిపేర్ చేసేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ చకచకా రెడీ చేసేసి చూస్తాను చూడండి. చూసారు కదా, మన లడ్డూలు అన్నీ కానీ రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ లడ్డూలు మీరు పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా, లోపల జ్యూసీగా, పైన కొద్దిగా గట్టిగా ఉంటాయి. చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ లడ్డూల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ బాక్స్లో కానీ పెట్టివ్వండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో మన లడ్డూలు ఎంత కలర్ఫుల్గా అలాగే స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో. ఎవరికైనా సరే బయట నుంచి తెచ్చిచ్చామని చెప్పండి, వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు. అంత కలర్ఫుల్గా ఉంటాయి, మరి ఇంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, లోపల జ్యూసీగా బయట ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ లడ్డూలని దీపావళి పండుగకి మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతాయి. ఇక లేట్ చేయకుండా మన సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన సెకండ్ రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు. ఈ సున్నుండల్ని ఒకసారి ప్రిపేర్ చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా స్టోర్ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్ నుంచి రాగానే ఒకటి ఇచ్చి చూడండి, వాళ్ళకి తక్షణ శక్తి అనేది లభిస్తుంది.
ఈ సున్నుండలకి నేను వచ్చేసి మినుములతో పాటుగా ఇక్కడ అవిసె గింజల్ని కానీ వాడుతున్నాను. ఈ రెండు కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మినుముల్లో వచ్చేసి మనకు కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. అలాగే బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అవిసె గింజల్లో వచ్చేసి ఫైబరు, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అండ్ అలాగే వైటమిన్ ఈ అధిక మోతాదులో ఉంటాయన్నమాట. ఇవన్నీ కానీ గుండె ఆరోగ్యాన్ని చక్కగా మెరుగుపరుస్తాయి. ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డు పెట్టి చూసారంటే వాళ్ళు ఎముకలు దృఢంగా అలాగే బాగా పెరుగుతారనమాట. ఇవి హెయిర్ గ్రోత్కి కానీ చాలా అంటే చాలా మంచిది. గుండె సంబంధిత వ్యాధుల్ని కానీ దరిచేరనివ్వవు. మధుమేహంతో బాధపడే వాళ్ళు రోజు ఒక లడ్డు తీసుకోవడం వల్ల మధుమేహం అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇక వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ రోజుకి 1 నుంచి 2 లడ్డూలు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. దాంతో కానీ వెయిట్ లాస్ అవుతారు. అంతేకాకుండా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి కానీ కంపల్సరీగా ఈ సున్నుండలు పెడుతూ ఉంటారు. దీంతో వాళ్ళ నడుముకి బలం చేకూరి ఫ్యూచర్లో నడుము నొప్పులు అనేది దరిచేరవు. కాబట్టి కంపల్సరీగా ఎదిగిన ఆడపిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా అస్సలు నడుము నొప్పులు లేకుండా తయారవుతారనమాట. ఈ సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి ఒక కప్పు వరకు రెగ్యులర్గా అంటే పొట్టు తీసిన మినపగుళ్ళు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పొట్టుతో సహా ఉండే మినపప్పును తీసుకుంటున్నాను. ఈ రెండు కానీ మనకు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదనమాట. ఎక్కువ మంది పొట్టుతో ఇష్టపడరు కదా, పొట్టుతో వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే ఫైబర్ కానీ మనకు అందుతుంది. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అవనిచ్చి ఇందులోకి హాఫ్ కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకుంటున్నాను. అవిసె గింజల్ని దీన్నే ఫ్లాక్స్ సీడ్స్ అని కానీ పిలుస్తాము. ఇవి వచ్చేసి అన్ని రకాల సూపర్ మార్కెట్స్లో అలాగే ఆన్లైన్ స్టోర్స్లో కానీ అవైలబుల్లో ఉంటాయి. అవిసె గింజల్ని నేను ఇక్కడ నాకు తెలియదు అనమాట టేస్ట్ ఎలా ఉంటుందని, అందుకనేసి ఫస్ట్ టైంగా యాడ్ చేస్తున్నాను. కాబట్టి సున్నుండల టేస్ట్ అనేది పాడవకూడదు, అలాగే మంచి టేస్టీగాను ఉండాలని హాఫ్ కప్పు మాత్రమే తీసుకున్నాను. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసుకోండి. మీ దగ్గర ఉండే ఏ బియ్యం అయినా పర్వాలేదు. ఇక్కడ నేను వచ్చేసి ఉప్పుడు బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. అంటే బాయిల్డ్ రైస్ అంటాం కదా దాన్ని. ఈ విధంగా రైస్ని కొద్దిగా వేసుకొని సున్నుండలకి పప్పుల్ని ఫ్రై చేసుకొని సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు సున్నుండలు ఏవైతే ఉన్నాయో అవి నాలుగుకి అంటుకోకుండా ఈజీగా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకన్నట్టు కొద్దిగా బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోకుండా కనుక చేసుకున్నామంటే అవి లోపల వెళ్ళేసి అంటుకుంటూ ఉంటాయన్నమాట. ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఇవి మనం పంట కింద వేసుకున్నప్పుడు క్రిస్పీగా అవ్వాలి, అప్పుడే మనకు మినపప్పు చక్కగా వేగిపోయినట్టు. ఇవి ఇంకా కాసేపు ఫ్రై అవ్వాలి. మన మినుములు అలాగే అవిసె గింజలు రెండు కానీ చక్కగా ఫ్రై అయిపోయేసి క్రిస్పీగా తయారైపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పౌడర్ని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పూర్తిగా చల్లారబెట్టుకున్న ఈ మినుములు అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ అంటే ఏమీ లేదండి, అదే అవిసె గింజలు అంటాం కదా అవన్నమాట.
అవిసె గింజల లడ్డూలను కానీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఓన్లీ అవిసె గింజలతోనే ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అయితే అంత బాగోదు. ఈ విధంగా దేంతో ఒక దాంతో యాడ్ చేసుకొని అవిసె గింజల్లో కానీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నారంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. దాంట్లో కానీ చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకు చేపల్లో దొరికే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఈ అవిసె గింజల్లో ఎక్కువగా లభిస్తాయి. మిక్సీ జార్లోకి వేసుకున్న దీంట్లోకి ఒక 3 వరకు యాలకులను కానీ వేసుకుంటున్నాను. ఇవి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. నేను ఫ్లేవర్ కోసం అన్నట్టు వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా నేను కాస్త పలుకులుగా ఉండేటట్టు, అంటే బరకగా అంటారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ మెత్తగా సున్నుండలు ఇష్టపడే పని అయితే మీరు మెత్తగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్లెండ్ చేసి తీసుకున్న దీంట్లో నుంచి హాఫ్ వరకు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన హాఫ్లోకి 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకొని దీన్ని మనం బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఒత్తిగా మనం బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే అది ఉండగట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా పిండితో మిక్స్ చేసుకొని అప్పుడు బెల్లాన్ని పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోవాలి. మీకు బెల్లం పౌడర్లు కానీ అన్ని సూపర్ మార్కెట్స్లో అలాగే ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. కావాలి ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు బెల్లం పౌడర్ని కానీ తెచ్చుకోవచ్చు. లేని వాళ్ళు ఈ విధంగా బెల్లం తురుముని మిక్సీ పట్టేసి తీసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని కానీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా, మనం పౌడర్తో సహా వేసుకున్నా కానీ బెల్లం అనేది కాస్త ముద్ద అయితే అయిందనమాట. ఈ బెల్లం మొత్తం తురుముని ఈ విధంగా పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ పౌడర్ అయిపోయింది కాబట్టి మనకు మిక్స్ చేసుకోవడానికి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఈజీగానే మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే మొత్తం పిండితో అయినా ఒకేసారి సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి కొద్ది కొద్దిగా చేసుకుందామన్న ఉద్దేశంతో ఒక హాఫ్ వరకు తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయటే పెట్టుకున్నా కానీ మనము ఇంకొక వారం 10 రోజుల తర్వాత సున్నుండల్ని చుట్టేసుకోవచ్చు. ఈ మిగిలిన పిండి ఏదైతే ఉందో దీంట్లోకి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు దీంతో మనం సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. చేసుకునే సున్నుండలు నెల రోజులైనా స్టోర్ ఉంటాయి. కాకపోతే ఎప్పటికప్పుడు చేసుకుంటే కొద్దిగా ఫ్రెష్గాను ఉంటుంది, అలాగే మంచి టేస్టీగాను అనిపిస్తాయి. నెయ్యిని ఒకేసారి మొత్తం యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా ఉండల కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఒకేసారి మొత్తం నెయ్యిని వేసేసి ఉండలు చుట్టుకోవాలంటే అదే నెయ్యి అనేది ఈ మినుములు వచ్చేసి మొత్తం అబ్జార్బ్ చేసేసుకొని మనకు పిండి అనేది డ్రై అయిపోతుంది అనమాట. కాబట్టి కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని మాత్రమే కలుపుకుంటూ ఈ విధంగా ఉండల కింద చుట్టేసేసి తీసుకోవాలి. ఉండలు అనేవి కాస్త పెద్దవైనా చిన్నవైనా మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ వచ్చేసి మీడియం సైజులో ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ సైజులో సున్నుండల్ని చేసుకునేటప్పుడు కాస్త గట్టిగా ఒత్తేసి చేసుకోవాలి, లేదంటే మనకు పిండి అనేది డ్రై అయ్యే కొద్దీ సున్నుండలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండల్ని చేసుకున్నామంటే అవి ఎన్ని రోజులైనా సరే అస్సలు విరిగిపోవు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంతా పిండితో కానీ సున్నుండల్ని ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ అలాగే ఉండల్ని చుట్టేసేసి తీసుకోవాలి. నేను ఇక్కడ లడ్డూలు చేసి ఈ విధంగా డెకరేట్ చేసి పెట్టినప్పుడే మా పిల్లలు ఒకటి ఓ ఒకటి ఓ అంటూ ఉన్నారు. నేను వచ్చేసి వీడియో కంప్లీట్ అయిన తర్వాతే ఇస్తాననేసి వాళ్ళని అస్సలు తాకనివ్వట్లేదు.
మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మినుము తిన్నామంటే ఇనుము తిన్నట్టే అని, అంత బలం అన్నమాట ఈ సున్నుండలు. ఈ సున్నుండల్ని ఒకసారి కొద్దిగా కష్టపడి చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు స్టోర్ ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ బాక్స్లో పెట్టడానికి, అలాగే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో వాళ్ళకి స్నాక్స్ కింద తినడానికి ఇవి పెట్టి చూడండి, వాళ్ళు రోజంతా కానీ ఎనర్జెటిక్గా ఉంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఎంత హైజీనిక్గా మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ కానీ చాలా నచ్చేసాయి. ఈరోజు చెప్పుకున్న ఈ మినప సున్నుండల రెసిపీ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడం కానీ చాలా అంటే చాలా ఈజీ అనమాట. కేవలం 15 నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత టేస్టీ రెసిపీ అనే చెప్పాలి. ఇక లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఇందులో నుంచి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి మొదటగా యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి అనమాట. నెయ్యి పూర్తిగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజును వేసుకొని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, కాజు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పావు కప్పు వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అనమాట, ఇంకాస్త ఎక్కువగా కావాలన్నా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెడీగా పక్కకు పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోగా మిగిలిన నెయ్యిలోకి ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న నెయ్యి మొత్తాన్ని కానీ యాడ్ చేసుకోండి. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2.5 కప్పుల వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. నేను వచ్చేసి హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి కప్పు కొలతలతో మెజర్ చేసి చూసుకుంటే 2.5 కప్పుల వరకు రవ్వ వచ్చింది. ఈ రవ్వని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. రవ్వని ఒకవేళ మిక్స్ చేయకుండా అట్లాగే వదిలేసినట్లయితే అడుగు అనేది మాడిపోతుంది, పైన మాత్రం పచ్చిగానే ఉండిపోతుంది. కాబట్టి రవ్వని వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే రవ్వ అనేది అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూసారు కదా, రవ్వ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2.5 కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మనం రవ్వ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో పంచదారని కానీ అంతే తీసుకోవాలి. అప్పుడే మనం చేసుకునే రవ్వ లడ్డూల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ తక్కువగా కనుక యాడ్ చేసుకున్నట్టయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోదు అనమాట. కాబట్టి సేమ్ క్వాంటిటీలోనే పంచదారని కానీ తీసుకోండి. దీన్ని ఈ విధంగా వేడి మీదే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పంచదార మనకు కరిగే వరకు ఏమీ మనం వెయిట్ చేయని అవసరం లేదనమాట. ఈ వేడికి పంచదార అనేది కాస్త కరుగుతుంది, ఇంకా కాస్త పలుకుల్లాగే ఉంటుంది. అప్పుడే రవ్వ లడ్డూల టేస్ట్ అనేది మనం తింటూ ఉంటే కాస్త కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి.
ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కానీ ఈ రవ్వ మిక్చర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇందులో నుంచి కొద్దిగా రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టుకున్న రవ్వతో రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుందాం. మిగిలిన రవ్వని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా మధ్యలో పాలని యాడ్ చేసుకుంటూ రవ్వ మిక్చర్ని మిక్స్ చేసుకుంటూ లడ్డూల కింద చుట్టేసేసి తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పాలను కనుక యాడ్ చేసినట్లయితే రవ్వ మిక్చర్ అనేది పలసబడిపోతుంది. అప్పుడు లడ్డూలు సరిగా రావు. రవ్వ లడ్డూలు ఈ విధంగా పాలని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నెయ్యితో ప్రిపేర్ చేసుకోవడం వల్ల రవ్వ లడ్డూలు కాస్త గట్టిగా ఉంటాయి. కాబట్టి నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ లడ్డూలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీలో చాలామందికి డౌట్ ఉంటుంది కదా, పాలని యాడ్ చేసుకోవడం వల్ల రవ్వ లడ్డు త్వరగా పాడైపోతాయేమని. ఎలాంటి డౌట్ అవసరం లేదండి. 1 మంత్ పాటు స్టోర్ ఉంటాయి. బయట పెట్టుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఎలాంటి బూజు అనేది అస్సలు పట్టదు. మనం ఇక్కడ కాచి చల్లార్చిన పాలతో ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డూలు అనేవి ఒక నెల రోజుల పాటు ఖచ్చితంగా స్టోర్ ఉంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూల్ని కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని 8-8 బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు మీరు బయట పెట్టుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే స్టోర్ ఉంటాయి. అలాగే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసుకొని తినేసి మళ్ళీ డబ్బా క్లోజ్ చేసేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రవ్వ లడ్డు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.